అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు బీరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం నేను 4 ఎండుమిర్చి, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే కోసి పెట్టుకున్న బీరకాయలు, ఒక టమాటా కోసి పెట్టుకున్నానండి. ముందుగా కళాయి పెట్టుకున్న ఆయిల్ పెట్టుకుని పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి వేసి వేయించుకున్నానండి. అలాగే బీరకాయ ముక్కలు వేసుకున్నాను, టమాటాలు కూడా వేసుకున్నానండి. అవన్నీ వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతగా చింతపండు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకున్నాయి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ, 1 స్పూన్ జీలకర్ర, 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర వేసి మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇందాక వేయించుకున్న బీరకాయలు, టమాటా, చింతపండు కూడా వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసి కరివేపాకు, 4 రెమ్మల కరివేపాకు వేసుకుని అలాగే బీరకాయ పచ్చడి వేసుకోవాలండి. మిక్స్ చేసుకోండి. అంతేనండి బీరకాయ పచ్చడి రెడీ. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.